హలో మిస్టర్ కపాలి, ఏంటి కాలు కాలు పిల్లలా తిరుగుతున్నారు? ఏంటి కాలు కాళ్ళు పిల్లిలా తిరుగుతున్నారు? సమస్యను ఎలా అధిగమించాలో అర్థం కావడం లేదా?
నేను పిల్లిని కాదు బే, పులిని, బే పులిని. అయినా నా ముందు నిలబడి నన్నే అడుగుతున్నావు, ఎవరా నువ్వు?
నా పేరు ఆకాష్, కోనసీమ కుర్రోణ్ణి, విశాఖ జిల్లా పౌరుణ్ణి, టోటల్గా సీమాంధ్రకే సింహాన్ని.
నా ముందు సింహం కూడా చుట్టెలుకలా మట్టి కొడుతుందిరా బేవకూఫ్. నీలాంటి బచ్చగాళ్ళందరూ నా ముందు వీరుల్లా విర్రవీగి వీధుల పాలయ్యారు. నువ్వు వాళ్ళకంటే గొప్పవాడివా?
నేను ఇప్పుడే కదరా కథన రంగంలో కాలు పెట్టాను. ఆ గొప్పతనం ఏంటో ముందు ముందు నీకే తెలుస్తుంది.
నువ్వు రంగంలో దిగి వేరే రంగం వేయడానికి ఇది కథన రంగం కాదురా, మనుషుల ప్రాణాలు మంచినీళ్ళుగా తీసే మరణ మందిరం.
ఆ మర్రి మందిరాన్ని కామకేళి మందిరంగా మార్చగల మదన గోపాలురా నేను. నన్ను తాకితే కత్తులు కూడా పూల గుత్తులు అవుతాయి.
ఉడతూపులు చాలించరా పెట్టినాయలా. నువ్వెంత, నీ బలం ఎంత? వట్టి చేత్తో వంద మంది జగత్తటిలను మట్టి కనిపించిన సింహరాయి కావాలి. నా ముందు నకరాలు చూపిస్తే నిన్ను అప్పడంలా తప్పరిస్తాడు, జాగ్రత్త.
అంత తేలిగ్గా చప్పరించడానికి చిన్నపిల్లలు తినే చాక్లెట్ కాదు, బాగా బాగా పడుతుంటే డైనమైట్ని.
అరవాల్సిన చోట అరువు, ఓకేనా?
తిలోత్తమా ప్రియ వయ్యారమా,
ప్రభాతమా శుభ వసంతమా,
నేమోయలేనంటూ హృదయాన్ని అందించా,
నేనున్నాలెమ్మంటూ అది నాలో దాచేశా.
ఏ దారిలో సాగుతున్నా ఎద నీ వైపుకే లాగుతోంది.
ఏ వేళలో ఎప్పుడైనా మది నీ ఊహలో ఊగుతోంది.
ఆ తిలోత్తమా ప్రియ వయ్యారమా, ఆ ఆ ఆ ఆ పెదవే ఓ మధుర కవిత చదివే,
అడుగే నా గడపనొదిలి కదిలే,
ఇన్నాళ్ళు లేని ఈ కొత్త బాణి ఇవ్వాళే మనకెవరు నేర్పారమ్మా.
ఈ మాయ చేసింది ప్రేమే.
ప్రియ ప్రేమంటే ఒకటైన మనమే తిలోత్తమా.
శుభ వసంతమా.
కలలే నా ఎదుట నిలిచే నిజమై,
వలవే నా ఒడికి దొరికే వరమై.
ఏ రాహువైనా ఆషాఢమైన ఈ బాహుబంధాన్ని విడదీయునా?
నీ మాటలే వేద మంత్రం,
చలి నువ్వన్నదే నా ప్రపంచం. తిలోత్తమా ప్రియ వయ్యారమా,
ప్రభాతమా శుభ వసంతమా.
నేను మోయలేనంటూ హృదయాన్ని అందించా.
నేనున్నానెమ్మంటూ అది నాలో దాచేశా.
ఏ దారిలో సాగుతున్నా ఎద నీ వైపుకే లాగుతోంది.
ఏ వేళలో ఎప్పుడైనా మది నీ ఊహలో ఊగుతోంది.